అలాంటి నాయకత్వం కోసం ఎదురు చూస్తున్న నాలాంటి వాళ్ళకి ఇన్నాళ్ల తర్వాత ఒక సాంప్రదాయ నాయకత్వాన్ని దాటి ఒక శాస్త్రీయమైన నాయి బ్రాహ్మణ నాయకత్వం నాకు ఈరోజు కనిపించింది బాలకృష్ణ రూపంలో, నాగేళ్ల ప్రవీణ్ రూపంలో, మీ అందరి రూపంలో. వాళ్ళు పెద్దలు ఎంతో మంది ఉన్నారు నాయి బ్రాహ్మణ కులంలో. వాళ్ళకి చేతనైన అంతా చేశారు ఆ రోజుల్లో. వాళ్ళకి ఎంత చేతనైనా అంతవరకు చేయగలిగారు. ఇప్పుడు చేయాల్సింది యువ నాయకత్వం, విద్యావంతుల నాయకత్వంలో తెలంగాణ గడ్డ మీద ఉన్న దాదాపు మూడు పాయింట్ ఐదు లక్షల ఎంతమంది అన్నారు?
మూడున్నర లక్షలు.
మూడున్నర లక్షలు. బయట రాష్ట్రాలకి పోయిన వాళ్ళు అందరూ కలిపితే ఐదు లక్షల మంది. ఐదు లక్షల మంది నాయి బ్రాహ్మణుల.